అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. మన telangana గ్రామీణ సంస్కృతికి అద్దం పట్టే ప్రకృతితో మమేకమయ్యే సంబరం ఈ bhathukamma పండుగ. ఈ bhathukamma పండుగ వేడుకల్లో ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య అంటే మహాలయ అమావాస్య, కొంతమంది పెత్తరమాస అంటారు, ఈ రోజున ప్రారంభమవుతాయి. ఈ సంబరాల్లో bhathukammaను రోజుకో పేరుతో కొలుస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ. bhathukamma సంబరాలు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమవుతాయి. ఈ ఈ bhathukammaకు రెండు కథలు ఉన్నాయి. పితృపక్ష అమావాస్య పెద్దలకు భోజనం పెట్టి తాము భుజించిన తర్వాత పూలతో bhathukammaను తయారు చేస్తారు. అందుకే దీన్ని ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. ముందు రోజే కోసిన పూలను నీళ్ళలో వేసి మరుసటి రోజు అలంకరణకు వాడతారు. అవి ఎంగిలి పూలుగా పిలుస్తారు. మన telanganaలో ఈ bhathukamma పండుగ చాలా పెద్ద పండుగగా సెలబ్రేట్ చేసుకుంటారు. పూలతో చక్కగా bhathukammaను పేర్చి తమలపాకులో పసుపు గౌరమ్మను చేసి bhathukammaపై ఉంచి పూజలు చేస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలను అమ్మవారికి నైవేద్యం పెడతారు. మొదటి రోజున అంటే ఎంగిలి పూల బతుకమ్మ రోజున అటుకులు, బెల్లం, నువ్వులు వీటితో అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుంటే మీరు కామెంట్ చేయండి.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలా, ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు bhathukammaను ఇంటిలో పేర్చి,
బంగారు bhathukammaను ఇంటిలో పేర్చి.
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడల.